తిరుపతి ప్రజలందరికీ, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, కూటమి నాయకులకు, కార్యకర్తలకు, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులకు గంగమ్మ జాతర శుభాకాంక్షలు తెలియజేసిన ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర బీసీ సాధికార కమిటీ సభ్యులు పి జగన్నాథం.
ఓం నమో వెంకటేశాయ. ఆంధ్రప్రదేశ్లోని పవిత్రమైన పుణ్యక్షేత్రం తిరుపతి. ఈ తిరుపతిలో వెంకటేశ్వర స్వామికి చెల్లెలుగా గావించినటువంటి అమ్మవారికి సంవత్సరానికి ఒకసారి వచ్చే జాతర తిరుపతి గంగమ్మ జాతర చాలా అంగరంగ వైభవంగా చేస్తారు. అమ్మవారిని నమ్ముకున్న వారికి ప్రతి ఒక్కరికి కోరికలు నెరవేరుతున్నాయి. అందుకని ఈ తిరుపతి జాతర చాలా ప్రత్యేకత. అందుకని మిత్రులకు, శ్రేయోభిలాషులకు, పార్టీ నాయకులకు, నాతోటి మిత్రులందరికీ కూడా ఈసారి అమ్మవారి దీవెనలు ఉండాలని, అందరూ చల్లగా ఉండాలని ఈ తిరుపతి గంగమ్మ జాతర అందరికీ శుభాకాంక్షలు. మీ జగన్నాథం, తిరుపతి.